పేతురు చెరసాలలో ఉంచబడెను. సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను.
ఇక్కడ గమనించండి, చాలామంది ఒక్కొక్క అలవాటును బట్టి బంధింపబడిన వారై ఖైదీల వలె జైల్లో ఉన్నట్లుగా ఆ దాస్యమునకు లోబడి ఉన్నారు. అంటే కొందరు త్రాగుబోతులై, కొందరు రంకులోళ్ళై, కొందరు తగ్గించుకొనక ఇదొక చెరసాలనే, కొందరు గర్విష్ఠులై ఇదొక చెరసాలనే, కొందరు పగను పెంచుతూ, అంటే ఏ దాన్ని తెగనీయరు, పగను పెంచుతూ. ఇక ఇట్లా చెప్పుకుంటూ పోతే కొందరు కోపాన్ని పెంచుతారు, కొందరు సమాధాన పడనీయరు. ఇవన్నీ ప్రతి మనిషికి చెరసాలనే. యేసుక్రీస్తు నామము కొరకు పేతురు చెరసాలలో ఉన్నాడు. అయితే ఒక్కొక్కరు ఒక దురలవాటుకి, శరీర క్రియలకు బంధకానములో ఉండి చెరసాలలో ఉన్నట్టుగా ఉన్నారు. జైల్లో ఉన్నవాడు గోడల మధ్య కడ్డీల నడుమ ఉంటాడు. కానీ వీళ్ళు తిరుగులాడుతూనే, సొంత ఇంట్లోనే ఉంటూనే, సొంత ఊర్లో ఉంటూనే ఒక్కొక్కరు ఒక విధమైన బంధకానం అవి కట్టేసినాయి. ఒకనికి రంకులు పెట్టందే నిద్రే రాదు, ఒకనికి సాడీలు చెప్పందే నిద్రే రాదు, ఒకడు సమాధానం లేకుండా, అంటే సమాధానంగా ఉన్న వాళ్ళని లేకుండా ఎట్ట చేయాలి, అదొక పని. ఇవన్నీ చెరసాలకు గుర్తు. పేతురు చెరసాలలో ఉన్నప్పుడు ఎలా ప్రార్థించారు అతని విడుదల కొరకు. మన మధ్య జరిగే ప్రతి కూడికలు, అంటే మనం రోజు కూడిక కంటే ఎప్పుడు వచ్చే వాళ్ళు వస్తారు, కానీ కూడికలు అనేటప్పటికి ప్రత్యేకంగా ఒక పని, ఒక వెరైటీ ఐటెం. ఇప్పుడు చెప్పానే కొన్ని లక్షణాలు కలిగిన వాళ్ళు ఉన్నారు తప్పకుండా. వాళ్ళ విడుదల కొరకు మనం కూడా ప్రార్థన చేయాలి. సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో ప్రార్థన చేయుచుండెను. ఏలియా కాలంలో ప్రార్థన చేసినాడు. ప్రజలు బాగా తిని కొవ్వుబట్టి దేవుణ్ణి మరచి విచ్చలవిడిగా తిరుగుతూ ఉంటే ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, వర్షం లేకుండా ఉంటే పంటలు రావు, డబ్బులు రావు, పనులు ఉండవు, అందరు అల్లాడిపోతారు, కనుక వర్షం లేకుండా ఉండాలా. వర్షం లేకుండా ఉంటే తనకు కూడా ఇబ్బందే కదా తెలిసే అయినా అతడు ప్రార్థన చేసినాడు. చూడండి యాకోబు పత్రిక 5:17.
ఏలీయా మన వంటి
ఐదేనా? ఐదేనా?
5:17.
5?
17.
రైట్.
ఏలీయా మన వంటి స్వభావము గల మనుషుడే వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా.
ఆగండి, నేనేమంటానంటే ఈ ప్రార్థనలో ఏకభావం ఉండాలి, ప్రార్థనలో ఏక మనస్సు ఉండాలి. శత్రువుని కొడుకైనా, పగవాని కొడుకైనా, పగవాని కుటుంబమైనా, పగవాడైనా నీ కుటుంబంలో నీ కుమారుని కొరకు ఎలా ప్రార్థన చేస్తావో వీళ్ళ కొరకు కూడా నువ్వు అలాగే ప్రార్థన చేయాలి. వాక్యము నడిపిస్తుంది, వాక్యము కలయిక చేస్తుంది. ప్రతి పాపిని ప్రేమించే మనసు వాక్యానికి ఉన్నది. అందుకొరకే ఏలియా ఒక షరతు కలిగి ప్రార్థన చేశాడు. అతడు మనలాంటి స్వభావం కలిగిన మనుషుడే. ఆసక్తితో చూడండి ఆ మాట చదువు.
ఆసక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు.
కనుక ఖచ్చితంగా ప్రార్థన చేసినాడు ఆసక్తితో, వద్దు. మరలా ప్రార్థన చేసినాడు కావాలి అని, వర్షం వచ్చింది. ఈ 2-3 మాటలకు మీకు ఒక ముఖ్యమైన మాటను చూపిస్తాను చూడండి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక, ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము, రెండవ అధ్యాయము అందరూ చదవండి, 3వ వచనము. ఫిలిప్ పేజ్ నంబర్ 179. ఎఫెసీ పత్రిక అయిన తర్వాత ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము 3వ వచనము, 2-3, 2వ అధ్యాయం 3వ వచనం అందరూ కలిసి చదువుకుందాము. కక్ష చేతనైనను వృధాతిశయము చేతనైనను ఏమియు చేయక వినయమైన మనస్సు గలవారై ఒకనికంటే తనకంటే ఒకడు యోగ్యుడని. మరి చూడండి అక్కడ ఏముంది, వినయమైన, 3వ వచనం 2వ లైన్, వినయమైన మనస్సు గలవారై ఒకనినొకడు తనకంటే యోగ్యుడని ఎంచుచు. ఈమె చూస్తే ఆమెను యోగ్యురాలు అనాలి, ఆమె ఈమెను యోగ్యురాలు అనాలి. అక్కడ ప్రేమ పెరుగుతుంది, బంధము బలపడుతుంది, ఆత్మీయ సహవాసం వృద్ధికి వస్తుంది. ఒకని కంటే ఒకడు తనకంటే యోగ్యుడని ఎంచుచు. చూడా మాట దానిలోనా ఆ మాట చూడి, 2:3, 2వ అధ్యాయం 3వ వచనం, ఫిలిప్పు 2:3.
కక్ష చేతనైనను
కక్ష చేతనైనను వృధాతిశయము చేతన, అంటే వృధాగా అతిశయం, వృధాగా అతిశయం అట్లా కాకుండా
వృత్తి
వినయమైన మనస్సు గలవారై
ఒకరినొకడు తనకంటే యోగ్యుడని మీలో ప్రతివాడు.
ఎంచుచు. ఆగండి, చాలు చాలు చాలు. ఒకని కంటే ఒకడు యోగ్యుడు, తనకంటే యోగ్యుడు. ఆహా పర్వాలేదు, ఆయన గొప్ప యోగ్యుడు, ఆయన ఈయనను గురించి యోగ్యుడు. సమసిపోవాలి సమస్యలు. ఇట్లా చెయ్యాలి, ఇట్లా చెప్పుకోవాలి అని అంటే పైన మనకు అర్థమయ్యేది ఏమిటి అని అంటే, 2వ అధ్యాయం మొదటి వచనం నుంచి చూడండి, నేను చదువుతా గమనించండి. 2వ అధ్యాయం మొదటి వచనం, కావున క్రీస్తునందు ఏ హెచ్చరిక అయినను, ఏ అనేది కనపడుతూ ఉంది. క్రీస్తునందు ఏ హెచ్చరిక అయినను, ప్రేమ వలన ఆదరణ అయినను, ఆత్మయందు ఏ సహవాసమైనను, ఏ దయారసమైనను, వాత్సల్యమైనను ఉన్న ఎడల మీరు ఏక మనస్కులగునట్లుగా ఏక ప్రేమ కలిగి ఏకభావము గలవారుగా ఉండి ఒక్కదాని యందే మనస్సుంచుచు నా సంతోషమును సంపూర్ణము చేయుడి. ఏక్ అంటే ఒకటి, ఒకటి, ఒకటి. ఈ ఏకభావము, ఏక దయారసము, ఏక సహవాసము, ఏక వాత్సల్యము, ఏక మనస్కు, ఏక ప్రేమ, ఇవన్నీ ఉంటే ఒక మనిషిని ఘనపరిచేది, గౌరవించేది వస్తుంది. ఏక ప్రేమ లేనప్పుడు, ఏక స్వభావం లేనప్పుడు, ఏక సమాధానం లేనప్పుడు ఆ వ్యక్తి మంచోడు అని నీకు రాదననిక ఎప్పటికీ రాదట్లా. ఈ లక్షణాలు కలిగి ఉండాలి. కాబట్టి ఒక శత్రువు కొడుకు త్రాగుబోతయ్యాడు అనుకో, ఒక శత్రువు కొడుకు తిరుగుబోతయ్యాడు అనుకో, ఒక శత్రువుని కుమార్తె సరైన రూట్లో లేదనుకో, నీ బిడ్డ కొరకు మనస్ఫూర్తిగా ఎట్లా ప్రార్థన చేస్తావో ఆ పాప కొరకు ఎట్లా ప్రార్థన చేయాలి. నీ కుమారుని కొరకు మనస్ఫూర్తిగా నీ శత్రువుని కొడుకు కొరకు నువ్వు ప్రార్థన చేయాలి. అది ప్రభువుకు ఇష్టమైన ప్రార్థన. ఆ ప్రార్థన ఫలిస్తుంది. ఆ ప్రార్థన పరమార్థములోని అర్థాన్ని అందరికీ అర్థమయ్యేటట్టు చేస్తుంది. ఇప్పుడు ఒక మాట నా వైపు చూడండి. మొగ్గ మొగ్గగానే ఉంటే పరిమళ వాసన, మొగ్గ మొగ్గగానే ఉంటే పరిమళ వాసన రాదు. మొగ్గ ఏం కావాలి? అది పగలాలి.
అప్పుడే పరిమళ వాసన అనేది వస్తుంది. అప్పుడే పరిమళ వాసన అనేది వస్తుంది. మొగ్గ అనేది పగలల్లా. మనల్ని పరిమళ వాసనగా ఉండుటకే దేవుడు ఏర్పాటు చేశాడు. బాగా గుర్తుపెట్టుకోండి. పరిమళ వాసన అంటే ఒకరిని ఒకరిని చూసిపోయేది కాదు. నిన్న ఆదివారం చూపిస్తే కదా, ఇద్దరు పాపలను నడిపించి, ఇద్దరి దగ్గర పెద్ద బైబిల్లే ఉండగానే ఒకరికొకరు మాట్లాడరు. ఇది కుష్ఠరోగం కంటే భయంకరమైన రోగం. బైబిల్ నీ సొత్తు కాదు, పరలోకం నీ సొత్తు కాదు. చాలామంది కులుకుతారు, కులుకుతారు. ఏమట్లా అంటాడు అంటే చూడండి, యెషయా గ్రంథం 3వ అధ్యాయం 16వ వచనం చూడి.
మరియు యెహోవా సెలవిచ్చినదేదనగా, సీయోను కుమార్తెలు
ఉండమ్మా, 3:16 చూడండి. యెషయా గ్రంథం 3:16, యెషయా గ్రంథం 3:16. ఉండు ఉండు, ఆయన కోసమే ఉండనింది. యెషయా గ్రంథము 3:16 దొరికి
మరియు యెహోవా సెలవిచ్చినదేమనగా, మరియు యెహోవా సెలవిచ్చినదేమనగా, సీయోను కుమార్తెలు గర్విష్ఠురాండ్రై
గట్టిగా. గర్విష్ఠురాండ్రై
మూడు మెడ చాచి నడుచుచు,
మెడచాచి నడుచుచు.
మెడ చాచి
ఇక్కడ చూడు, మెడచాచి నడుచు అంటే మ్యాచింగ్ డ్రెస్ వేసుకొని ఇట్లా మామూలు సాధారణ మనుషులు చూసుకున్నట్ల మెడచాచి ఇట్లా కనపడకుండా ఇంగిట్లా చూసి నడుచుకునేది. ఇట్లా బైబిల్ పట్టుకునే వాళ్ళు కూడా చేస్తున్నారు ఇట్లాంటి చేష్టలు. ఏం మాట్లాడకపోయినా ఏడిది కూడా తెలియదు, అంత సేదే, అంత ఎర్రిపుచ్చకాయనే, అంత యాప చెట్టే. కానీ ఎవరితో మాట్లాడాలి మరింతలా బైబిల్ మోసుకోవడం. ఆడ మాట అదే ఉండేది, మెడచాచి నడుచుచు ఓరచూపులు చూచుచు. కలిసేది లేదు, ఇట్లా నడుచుకుంటేనేగా ఇటు చూసింటారు, ఇట్లా నడుచుకుంటేనే. సైతాన్ పని ఇదంతా. మనుషుల కింద గాసం ఉంటే ఇంతే వచ్చేది. ఓరచూపులు చూచుచు అన్నా ఉందా మాట? ఏముంది? 16వ వచనము చివరి మాట అక్కడ.
ఓరచూపులు చూపుతూ కులుకుతూ నడుచుచు.
ఎట్లా కులుకుగా నిండా ముసుగేసుకునేది, బైబిల్ భద్రంగా పెట్టుకునేది, ఏముంతో మాట్లాడేది లేదు. సైతాన్ బోధ ఇది, సైతాన్ బోధ ఇది. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం అంటే, ఏం అట్లా పోతూ ఉంటే తంతరు వెనక, అట్లా అట్లా కనిపోతే మాట్లాడుకుంటా తంతరు. నా యేసయ్య తన్నడు, నా యేసయ్య నాకు ఫ్రీడమ్ నేర్పించినాడు. ఒక యాక్షన్ ఒకటే చేస్తారు. కులుకంటే యాక్షన్.
అందుకే ఏకభావం, ఏక మనస్సు, ఏక దయారసం అందరికీ మనసుంటే పేతురు కొరకు ప్రార్థన చేసినట్లే సంఘం ప్రార్థన చేస్తుంది, ఆసక్తితో ప్రార్థన చేస్తుంది. సంఘం అయితే కదా ప్రార్థన చేసేది, సంఘం కాకుంటే చేయదు. పరలోకము ఎవరిది కాదన్న, సొంతం యేసు ప్రభుది. అది కష్టపడ్డాడు ఆయన, ఆయన ఒప్పుకున్నోడే అటుకు పోయేది. ఈడ అందరి ఎదురుగా నాను గొప్ప, నా ఇవన్నీ పనికి మాలిన మాటలు. సౌతులు కూడా బజార్లో కొట్లాడతాయి, నాను మంచిదాన్ని అంటే నాను మంచిదాన్ని అని. ఎవరు మంచిదానవు అనేది మీ గుణాలే చెప్తాయి. కాబట్టి కులుకు, నలుకు, పలుకు, ఓరచూపులు, వయ్యారాలన్నీ ఇడిచిపెట్టి ప్రభు చెప్పినట్టుగా, అక్క నువ్వు పర్వాలేదక్క, వందనాలు, నిన్ను చూసి చాలా విషయాలు నేర్చుకుంటున్నానక్క, నేను నిన్ను చూసి కూడా చాలా విషయాలు నేర్చుకున్నానమ్మా. అన్నా నిన్నేమో అనుకునింటిగానన్నా చాలా ఓపిక ఉందన్నా, నీ దగ్గర కూసుకునే దానికి ఓపిక కలిగి ఉండాలనేది నేర్చుకుంటానా అన్న. ఎవడన్నానని మాటలు పడిపోతావన్నా, నీ ఎంబడి గడిసేపు వచ్చిన దానికి నేను కూడా అది నేర్చుకుంటానా. ఈ బుద్ధి మనకు ఉండాలి. ఏ కార్యమైన జయమే, ఏ కార్యమైన జయమే. కనుక ప్రియులారు, ఒకనికంటే ఒకడు తనకంటే యోగ్యుడని ఎంచాలి అంటే ఈ మనసు కలిగి ఉండాలి, ఈ భావం కలిగి ఉండాలి, ఈ దయారసం కలిగి ఉండాలి. నిండియున్నది దయారసము, రండి రండి ధన్యులు కండి, రండి రండి ధన్యులు కండి, మహదానందమానందమాయను నాదు ప్రియ కుమారుని యందు. <laughs> చాలా మంచిది. సంఘమైతే అతని కొరకు ఆసక్తితో ప్రార్థన చేసింది. మన కుటుంబాలలో కూడా చాలామంది బంధింపబడి ఉన్నారు, చెరసాల కంటే ఘోరంగా ఉన్నారు. మరి ప్రభు చిత్తమైతే రేపు కూడికలు ప్రభుకు మహిమకరంగా జరుగునట్లు అందరూ, ముఖ్యంగా మా ఇంట్లో ఎవరు రారు, నీ సన్నిధికి రేపు 13, 14 వచ్చేటట్టుగా దైవ సేవకులను ప్రేరేపించి బహు గంభీరంగా మాట్లాడి విడుదల చేయండి. యేసునామంలో ప్రార్థన. చుట్టూ పాత సంత, పాత కోటలకి అట్లా ఏం పోవద్దండి, రోజు చేసుకుంటాం అట్లా. త్వరగా కానివ్వండి, వన్ బై వన్. మా ఇంట్లో ఎవరు రారు, అందరూ వచ్చేటట్లు వారితో మాట్లాడు. మా ఇంట్లో మా తమ్ముడు రాడు, మా నాయన రాడు, నా కొడుకు రాడు, నా కోడలు రాదు, లేక మా నాయన రాదు, అందరూ వచ్చి వాక్యం వినేలాగున ప్రత్యేకమైన కూడికలు. ఓకే, రైట్, స్టార్ట్ చేయండి. మైక్ తీసుకో. శక్తి కలిగిన వాళ్ళు మోకరించండి.